మొన్న మీ అందరికీ చెప్పినాం, వీళ్ళు చెప్తున్న మాటలని జూటా మాటలు. పదేళ్లు కేసీఆర్ మోసం చేసిండు, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మోసం చేస్తా ఉంది ఆరు గ్యారంటీలతో. మమ్మల్ని విశ్వసించలేదు, ఆరు గ్యారంటీలను నమ్మి ఈరోజు ప్రజలందరూ మోసపోయిండ్రు. మా అక్కలు చెల్లెళ్ళు మోసపోయిండ్రు, మా రైతన్నలు మోసపోయిండ్రు, మా నిరుద్యోగులు మోసపోయిండ్రు, మా యువకులు మోసపోయిండ్రు, మా యొక్క గొల్ల కురుమలు మోసపోయిండ్రు. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మోసం చేస్తూ పోతున్నటువంటి party. B C, S C, S C, minority ప్రతి ఒక్కరిని కూడా ఇవాళ మోసం చేసి కేవలం ఓట్ల కోసమే అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఈ రోజు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు? మోడీ కేడీ అంటాడు, డీకే కేడీ అంటాడు. ఈ రోజు ఆయన మోదీ గారి పేరు ఉచ్చరించేటటువంటి అర్హతనన్నా ఉందా రేవంత్ రెడ్డి గారికి? రేవంత్ రెడ్డి గారికి narendra modi గారి కాలి కింద దుమ్ము కూడా అర్హత లేదు ఆయనకు. రేవంత్ రెడ్డి ఎక్కడ నీవు, మా మోదీ ఎక్కడ? ఓటుకు నోటు కేసులో పట్టుబడ్డ నీవు, జైల్లో పోయి వచ్చిన నీవు, పదమూ మూడు సార్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా, రెండు సార్లు ఈ దేశ ప్రధానిగా, మచ్చలేని నాయకునిగా, ఎక్కడ లంచగొండులున్నా అవినీతి పరులనున్నా భరతం పడుతున్నటువంటి నాయకుడు ఇలా narendra modi గారు. ఇలా అవినీతిని రూపుమాపాలే. అవినీతి అవినీతిని రూపుమాపినాడే మన బతుకులు బాగైతే గుర్తు పెట్టుకోండి. వాళ్ళు ఇచ్చే ఎలక్షన్లకు ఇచ్చే ఐదు వందలు వెయ్యో తీసుకొని ఓట్లేస్తే, వాళ్ళు ఇచ్చే లంచం తీసుకొని మనం ఓటేస్తే వాళ్ళ కింద ఎప్పుడు కూడా జీతగాళ్ళుగానే బతికే పరిస్థితి భారతదేశం ప్రజలకు ఉండొద్దంటే ఓటుకు ఎప్పుడు ప్రజలు అమ్ముడు పోవద్దని చెప్పి సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఓటుకు ఒక్క రోజుకు మనం అమ్ముడపోతే ఐదేండ్లు ఐదేండ్లు దాని యొక్క నష్టాన్ని భరించాల్సి వస్తది.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.